మాజీ మంత్రి బండారు సత్యనారాయణమూర్తికి ఎమ్మెల్యే టికెట్ కేటాయించాలని తెలుగు తమ్ముళ్లు నిరసన బాటపడ్డారు. పెందుర్తి నియోజకవర్గం సబ్బవరం నుండి బండారు స్వగృహం వరకు తెలుగు తమ్ముళ్లు బైక్ ర్యాలీ చేశారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో మహిళలు బండారు నివాసానికి చేరుకున్నారు. కార్యకర్తలను, అభిమానులను ఉద్దేశించి బండారు సత్యనారాయణ మాట్లాడుతూ అభిమానులు, కార్యకర్తల అభిప్రాయం మేరకే నడుచుకుంటానని, పదవితో సంబంధం లేకుండా నియోజకవర్గంలోని నా అభిమానులకు, కార్యకర్తలకు ఏ కష్టం వచ్చినా తోడుంటానని తెలిపారు. త్వరలోనే తన కార్యాచరణ ప్రకటిస్తానన్నారు బండారు.
అమ్మ అందరికీ నమస్కారాలు. ప్రాణాతి ప్రాణమైన పెందుర్తి నియోజకవర్గ కార్యకర్తలకు, మహిళలకు, పెద్దలు బాబురావు గారు, కార్పొరేటర్స్కు, ఇతర పెద్దలందరికీ, ప్రముఖులందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
మీరు మన సార్కి సత్యనారాయణమూర్తి గారికి పెందుర్తి ఎందుకు ఇవ్వలేదు? ఏం చేసిన తప్పు ఉంది? ఏటి అతను చేసిన న్యాయం ఏంటిది? అతను చేసిన ధర్మం ఏంటి? అతను చేసిన తప్పేటి? ఇన్ని సంవత్సరాలు బట్టి పదవి వెళ్ళారు, అతను చేసిన తప్పేటి? అంచేత అతను సీటు ఇస్తేనే మేము ఓటు వేస్తాం, లేకపోతే ఓటు వేయము. ఏంటి పక్క పార్టీ మారినారా? లేకపోతే ఇంకో దగ్గరికి వెళ్ళి ఏదైనా సపోర్ట్ చేసినారా? మీకు అవన్నీ చేయక మా సార్ కాడ రాబోతానికి మీకు ఏంటండి చెయ్యలు అడుగుతాను సీటు ఇవ్వడానికి? ఎందుకు ఇవ్వలేదు సీటు? ఎప్పుడు వెనకే, ఎప్పుడు వెనకే.
రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీలో చాలా సీనియర్ నాయకులు అయినప్పటికీ ఈరోజు బండా సత్యనారాయణ గారికి సీట్ లేక మేమందరూ కూడా కార్యకర్తలు అందరూ కూడా చాలా బాధపడుతున్నాం. ఎందుకంటే ఈరోజు బండా సత్యనారాయణ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీని అంచెలంచెలుగా బతికించుకుంటూ వచ్చి ఎన్నో కేసులు పడి ఎన్నో పోరాటాలు చేసి ఎన్నో త్యాగాలు చేసినటువంటి శ్రీ బండా సత్యనారాయణ గారికి సీటు ఇవ్వకపోవడం ఈరోజు చాలా దుర్మార్గం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మీరు బాగా ఆలోచించాలండి. పెందుర్తి కాన్స్టిట్యున్సీలో చంద్రబాబు నాయుడు బాగా ఆలోచించాలండి. ఎందుకంటే బండారు సత్యనారాయణ గారు పోరాటం చేయలేనిది అంటూ ఏ రోజు లేదండి. స్టేట్లో జరిగిన, జిల్లాలో జరిగిన, మా ప్రాంతంలో జరిగిన బండారు సత్యనారాయణ గారు అనేక పోరాటాలు చేసి పార్టీని బతికించారు. ఇప్పటికే కూడా ఈరోజు బండారు సత్యనారాయణ గారు చాలా విధాలుగా బాధపడుతుంటే మా కార్యకర్తల ముందు చాలా శోక సంద్రంలో మేము ఉన్నాం. ఎందుకంటే మీరు ఒకసారి ఆలోచించాలి, బండారు సత్యనారాయణ గారికి న్యాయం జరిగే వరకు ఈ పోరాటం ఎలా జరుగుతుంది? ఇప్పటికీ
ఉమ్మడి విశాఖ జిల్లాలో ఇది ప్రధానమైన సమస్య. ఎందుకంటే బండారు గారు రాజకీయ జీవితం పార్టీలోనే మొదలైంది, తెలుగుదేశం పార్టీలోనే. మరి ఆనాటి నుండి ఈనాటి వరకు రాష్ట్రంలో కానీ, ఉమ్మడి రాష్ట్రంలో కానీ, జిల్లాలో కానీ, నియోజకవర్గంలో కానీ ప్రాంతీయ సమస్యల మీద పోరాటమైన ఏకైక వ్యక్తి బండారు సత్యనారాయణమూర్తి గారు. సరే, అవన్నీ ఒక పక్కన పెడదాం. ఇవాళ మీరు ఎందుకు సీట్ ఇవ్వలేదు? ఇవ్వకపోవడానికి కారణాలేంటి? ఎందుకంటే అటు యలమంచిలి జనసేనకి ఇచ్చారు, అనకాపల్లి హెడ్క్వార్టర్లో జనసేనకి ఇచ్చారు, పెందుర్తి కూడా జనసేనకి ఇచ్చారు. ఇక్కడున్న కార్యకర్తలు ఏ ఓటు మీద దేని మీద ఓటు వేయాలా అంటే ఇన్నాళ్ళు బట్టి 40 సంవత్సరాల నుండి పనిచేసిన కార్యకర్తలు సైకిల్ వదిలేసి వేరే వాళ్ళకి ఓటేయాలా? అంత అవసరం ఉందా? నేనేమంటానంటే మరి ప్రతి సమస్య రాష్ట్ర స్థాయి నుండి ప్రాంతీయ వరకు కూడా ప్రతి సమస్యను బండారు పోరాడుతున్నారు. అంతే.